నమస్తే, welcome to our channel. నేను సిరి. ఇప్పటి వరకు అయితే చూస్తున్న అంటే పోల్ అంటే ఏమైనా రిజల్ట్స్ చూస్తుంటే ఎనిమిది మంది వైసీపీ నేతలు అయితే ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. మరి ఈ ఎమ్మెల్యేలు మళ్ళీ వైసీపీ పార్టీలోనే కొనసాగుతారా లేకపోతే పక్క పార్టీల వైపు చూస్తారా, మరి ఏంటి అనేది మరి ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే గెలిచారు వైసీపీ నుంచి. మరి ఆ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వైసీపీలోనే ఉంటారా లేకపోతే పక్క పార్టీలు అంటే ఇప్పుడు కూటమి వైపు చూసే అవకాశం ఉందంటారా?
సో ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైనటువంటి రాజకీయ పరిణామం చోటు చేసుకున్నటువంటి అవకాశం ఉందని చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి రిజల్ట్ ప్రకారం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఆల్రెడీ నలుగురు తెలుగుదేశం పార్టీ గూటికి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా మిగిలినటువంటి నలుగురు, ఆ నలుగురిలో ఇద్దరు జనసేన పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయారని చెప్పి తెలుస్తుంది.
అయ్యే
ఇంకిద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకళ్ళు
జగన్మోహన్ రెడ్డి గారు,
జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎటు వెళ్ళరు, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. సో ఈ క్రమంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఉండేటువంటి అవకాశం లేదని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో లేకుండా ఉండడమే ఒక పెద్ద అచీవ్మెంట్గా pawan kalyan కానీ చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. సో ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేటరీ ఏంటి, వాళ్ళకి ఎనిమిది మంది తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇంకా అఫీషియల్గా ఇంకా ప్రకటించేది ఉంది కాబట్టి ఈ ఎనిమిది మంది తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో సగం మంది ఏమో తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమైపోయారు. సో ఇంకో మిగతా వాళ్ళేమో జనసేన జనసేన పార్టీలోకి, ఒకళ్ళిద్దరు ఉంటేనేమో బీజేపీలోకి వెళ్ళే అవకాశం, నాకు తెలిసినంత వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేది ఒక ఎక్స్పెక్టేషన్ చేస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఉండటానికి లేదు అని అనుకుంటే కనుక ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళు రాజీనామా చేస్తారు. రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్తారు. బై ఎలక్షన్కి వెళ్తే ఎట్లాగూ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే మళ్ళీ గెలిచేటువంటి అవకాశం ఉంది. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టోటల్గా వాషౌట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అసెంబ్లీలో కంప్లీట్గా. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరే అసెంబ్లీ బులెటిన్లో వినిపించేటువంటి అవకాశం లేదు. బహుశా ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు నలుగురు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధపడుతున్నారు. అయితే ఆ నలుగురిని తీసుకొని ఒక రాజకీయపరమైనటువంటి చెడుని ఎందుకు మోయాలి అనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్లు. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళల్లో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు. దాంతో చంద్రబాబు నాయుడికి రాజకీయ పరంగా చాలా నష్టం జరిగింది. అదే అంశాన్ని ప్రజల మధ్యకు బాగా తీసుకెళ్లి బలంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగలిగాడు. అలాంటి అవకాశాన్ని ఈసారి ఇవ్వదలుచుకోవట్ల తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ. సో కాబట్టి ఇప్పుడు నలుగురు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి రిజైన్ చేపిస్తారు, చేయించే అవకాశం ఉంది. రిజైన్ చేయించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తారు. పోటీ చేసి మళ్ళీ గెలుస్తారు, ఈజీగా గెలుస్తారు. సో ఆరు నెలల తర్వాత, నేను చెప్పేది సిక్స్ మంత్స్ టైం ఉంటుంది కాబట్టి రాజీనామా చేస్తే. సో ఇక్కడ ఇంకా మిగతా నలుగురు, ఈ నలుగురిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి. అంతకు మించిన మార్గం ఇంకోటి లేదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. కారణం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద చాలా కేసులు ఉన్నాయి ఉన్నాయి ఆరోపణలు ఉన్నాయి, అవినీతిపరమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన మీద ఎంక్వైరీ వేసేటువంటి అవకాశం కూడా ఉంది. వాటి నుంచి తప్పించుకోవడానికి బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. కానీ ఇవాళ కేంద్రంలో బీజేపీ బలంగా లేదు. చంద్రబాబు నాయుడుకి తెలియకుండా, చంద్రబాబు నాయుడు ప్రమేయం లేకుండా బీజేపీలోకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా తీసుకునే అవకాశం లేదు. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒంటరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగిలి ఆయన అసెంబ్లీకి వస్తారా లేదా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో కనపడకుండా ఉంటారా అనేది ఒకటి. ఇక జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోతారనేది ఒకటి, ఢిల్లీకి వెళ్ళిపోతారు, ఎంపీగా అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేయించి అనేది ఇంకోటి వినిపిస్తుంది. సో మొత్తం మీద ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక రాజకీయపరమైన పరిణామాన్ని మనం చూడబోతున్నాం అని చెప్పి అనుకోవచ్చు. ఇప్పటికే నెవర్ ఆఫ్టర్ ఎవర్ బిఫోర్ అంటారు కదా, సో అలాగా ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ ఎలా కనిపిస్తున్నాయంటే చరిత్రలో చరిత్రలో ఏ పార్టీ సాధించలేనటువంటి, ఏ పార్టీ ఇప్పటివరకు సాధించినటువంటి, భవిష్యత్తులో కూడా సాధించలేనటువంటి విధంగా ఈ రిజల్ట్ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున రిజల్ట్ రావడం అనేది మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో one not why not one seventy five అని, అది రివర్స్లో ఉంది ఇప్పుడు ఇంచుమించుగా. ఆయనేమో one why not one seventy five అని చెప్పేసి భారీ బా బాహాటంగా భారీగా ప్రచారం చేసుకున్నారు. విచ్చలవిడిగా ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టాడు.
అంటే ఇదంతా కూడా చూస్తుంటే తన పరిపాలన, ఇంకొకటి తనకి ఇష్టానుసారంగా పేద ప్రజల భూములే కావచ్చు, ఈ ల్యాండ్ టైటిలింగే కావచ్చు, అసెంట్ భూముల్ని కొంతమంది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు తీసుకోవడమే కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన ఆయన స్వయంకృత అపరాధం వలన ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటారా?
ఆయన చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే నాకు అధికారం ఇచ్చారు ప్రజలు, నా ఇష్టం, ప్రజల మీద నేను ఏది చేసినా కానీ సరిపోతుంది అనుకున్నాడు. కానీ ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పారు.
అంటే మర్చిపోయారంటారా అంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏం జరిగింది, టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో ఏం జరిగింది అనేది?
ఎంత ఎంత
అంటే ప్రజల చేతుల్లోనే మన వాళ్ళు వేసే ఓటులోనే మన బతుకు ఉంటుందని చెప్పేసి ఆయన మర్చిపోయారంటారా?
అది మర్చిపోబట్టే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. అది మర్చిపోకుండా ఉన్నట్టయితే ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితి ఆయనకి ఎదురయ్యేది కాదు. ఏ స్థాయిలో మర్చిపోయాడంటే ఆయన ఎనిమిది కిలోమీటర్లకు ఆరు కిలోమీటర్లకు హెలికాప్టర్లు వేసుకొని పోయేటువంటి పరిస్థితికి వచ్చాడు ఆయన. అంటే ఏ అంత ప్రజాసొమ్ము అంటే అంత చులకన? ఏ జగన్మోహన్ రెడ్డికి కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి కదా, వేల కోట్ల రూపాయలు, అవి మరి ప్రజలకు పంచొచ్చుగా. పోనీ ఈ కంపెనీలో, ఆయన కంపెనీలో ఏదైతే ఉందో భారతీయ సిమెంట్ కానీ లేదంటే ఇందిరా టెలివిజన్ కానీ, వాళ్ళలో ఉండేటువంటి ఎంప్లాయీస్కి మరి ఈయన సంపదను పంచిపెట్టచ్చు కదా. ఇంక్రిమెంట్ ఇవ్వడానికి ఇవ్వలా. మొన్న భారతీయ సిమెంట్లో ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. మరి ప్రజల సొమ్ము అంత అంత సులకన? తాగేటువంటి మంచినీళ్ళు, తినేటువంటి తిండి, ఆయన వేసుకునేటువంటి బట్టలు, ఆయన వేసుకునే చెప్పులు, ప్రతిదీ ప్రజాసొమ్మే కదా ఆయన బతికింది. ఆ సోయ ఉంటే అంత దుర్వినియోగం చేస్తాడా? రెండు హెలికాప్టర్లు బుక్ చేసుకున్నాడండి, జీవో ఇచ్చాడు ఆయన. రెండు హెలికాప్టర్లు బుక్ చేసుకున్నాడు. ఏ అంత ప్రజాధనం అంటే అంత చులకన? ప్రజలు ఊరికనే జగన్మోహన్ రెడ్డి లాగా సంపాదిస్తున్నారు డబ్బులు? కష్టపడి రూపాయికి రూపాయి చెమట వచ్చి సంపాదించి ట్యాక్స్ కడుతుంటే బతికాడు ఐదు సంవత్సరాలు. పది సంవత్స ఐదు సంవత్సరాలు బతకడంతో పాటు ప్రజలను దోచేశాడు. దోచేసినటువంటి దొంగగా చూశారు ప్రజలు ఈ తీర్పును బట్టి. లేకపోతే ఇంత పెద్ద ఎత్తున ఘోరమైనటువంటి తీర్పు ఎందుకు ఇస్తారు ప్రజలు? ఎవరు కదా గతంలో ఏ పార్టీకి ఇంత ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఏ పార్టీకి ఇవ్వలేదు కదా మ్యాండేటరీ. ఆయన ఏమంటాడు? నేను ఉచిత పథకాలు ఇచ్చాను, నా సొమ్ము తిని నా కోట ఈరా విశ్వాసం. ఇవాళ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్రోల్ చేసినటువంటి అంశం ఏం తెలుసా? నిన్న నిన్నటి నుంచి రిజల్ట్ రాబోతున్నాయి, విశ్వాసం ఉన్న తిన్న విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఓట్లు వేస్తే తొంభై నాలుగు వస్తాయి. సో తిన్న విశ్వాసం ఉన్నోళ్ళు పని చేస్తే నూట ఇరవై వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇలాంటి కామెంట్లు పెట్టారు వాళ్ళు. తిన్న విశ్వాసం అంటే ఏంటి? ఎవరు సొమ్ము తిన్నారు ప్రజలు? జగన్మోహన్ రెడ్డి సొమ్ము తిన్నారా? జగన్మోహన్ రెడ్డి సొమ్ము కాదుగా తింది, ప్రజల సొమ్మే జగన్మోహన్ రెడ్డి తిన్నాడు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ కొన్ని వేల ఎకరాలు దోచుకున్నారు. బహుశా నాకు తెలిసి చంద్రబాబు నాయుడుకి వన్ ఒక వన్ ఇయర్ కూడా సరిపోదేమో వాళ్ళు చేసినటువంటి అవినీతిని మొత్తాన్ని బయట పెట్టడానికి. అట్లీస్ట్ రికవరీ చేయకపోయినా అట్లీస్ట్ ఇదిగో ఇంత దోచుకున్నారు, లేదా ఇదిగో ఈ ఆస్తిని పెట్టి ఈ పలానా చోట్ల అప్పులు తీసుకొచ్చారని చెప్పడానికి ఒక సంవత్సరం పట్టిద్ది. రికవరీ అని అంటే ఎప్పుడు చేస్తారో లేదో తెలియదు, చేస్తారో లేదో, చేయగలరో లేదో కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు చేస్తే మంచిది.
వాళ్ళు చేసినటువంటి అక్రమాలను బయట పెట్టడానికే ఒక సంవత్సరం కాలం పట్టే అవకాశం ఉంది. మళ్ళీ వీళ్ళు ఏమంటారంటే ప్రజల సొమ్ము, ప్రజలు మా సొమ్ము తిని మాకే మోసం చేస్తారని అంటారు వాళ్ళు. ఎవరి సొమ్ము ఎవరు తిన్నారు? ప్రజల సొమ్ము నువ్వు తిని బతికావు ఇప్పటి వరకు, నువ్వు తిని విశ్వ విలాసవంతమైన జీవనం కలిపావు, ఐదు వందల కోట్లు పెట్టి ఋషికొండలో భవనం కట్టించుకున్నావు, తాడేపల్లి ప్యాలెస్కి రెంటే కట్టించుకున్న కొన్ని లక్షల కోట్లు కోట్ల రూపాయలు కట్టించుకున్నాడు ఆయన ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్కి. ప్రత్యేక విమానంలో వెళ్ళావు, నీకు సెక్యూరిటీ కోసం ముందు కోటి కోటిన్నర రూపాయలు నిన్న మొన్ననే కదా ఒకటిన్నర కోటి రూపాయలు ఖర్చు పెట్టించావు కదా. మరి ఇవన్నీ ప్రజల సొమ్ము కదా. అందుకే ప్రజలు చాచిపెట్టి కొడితే ఎనిమిది స్థానాలకు పడిపోయాడు. ప్రజలంటే ఇష్టానుసారంగా నేను చేయించి ఓటేశారు కాబట్టి ఆ రోజు బతిలాడుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో, కా ప్లీజ్ ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని. ఏం చేసావు? ఒక్క ఛాన్స్ ఇస్తే వాళ్ళని నానా నానా రకాల హింస పెట్టి నరకం చూపించాడు. దాని ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నాడు. అందుకే ఎనిమిది మందిని ఇచ్చారు, ఎనిమిది మంది కూడా ఉండేటువంటి అవకాశం లేదు. టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో కనిపించేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. దుకాణం బంద్ అయింది. ఇది కేల్కతం, దుకాణం బంద్. ఐదు సంవత్సరాలకి ఆయన ఆయన ఏందో తెలిసారు. ఇంకా జీవితంలో నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఏ పరిపాలన గుర్తొస్తేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు. కాబట్టి ఇక జీవితంలో కూడా రాడు ఆయన, మళ్ళీ మారతాడని కూడా అనుకోలేము మనం. సో ఈ శాశ్వతంగా.